ఓం స్వామియే శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు స్వామి అయ్యప్ప దర్శనానికి సన్నిధానం వైపు ప్రయాణం మొదలు పెడతారు. కానీ ఆ యాత్ర మొదలుపెట్టే ముందు భక్తుడు తీసుకునే మొదటి ప్రతిజ్ఞ అయ్యప్ప మాల ధరించటం. మాల వేసుకున్నాక భక్తుడు నలభై ఒక్క రోజుల నియమాలు పాటించాలి. ఈ కాలంలో జీవితం భక్తి, నియమం, పవిత్రతతో నిండిపోతోంది. ప్రధాన నియమాలు: ఉదయం సాయంత్రం స్నానం చేసి అయ్యప్ప స్వామిని ధ్యానం చేయాలి. మాంసం, మద్యం, సిగరెట్, టీ, కాఫీ వంటివి తీసుకోరాదు. సత్యం, దయ, శాంతి, సహనం వంటి గుణాలను ఆచరించాలి. మాల వేసుకున్నవాడు బ్రహ్మచర్యం పాటించాలి. రోజు స్వామియే శరణమయ్యప్ప అని జపించాలి. ప్రతి భోజనం దేవుడి ప్రసాదంగా తీసుకోవాలి. ఈ నియమాలు కేవలం పరిమితులు కాదు, అవి మనసు, శరీరం, ఆత్మను శుద్ధి చేసే ఆధ్యాత్మిక సాధన. ఎందుకంటే చివరికి Shabarimala యాత్ర అంటే కేవలం ప్రయాణం కాదు, అది మన లోపల ఉన్న అయ్యప్ప స్వరూపాన్ని తెలుసుకునే మార్గం. స్వామియే శరణమయ్యప్ప.